Nita Ambani life style. Friends, దేశంలో బడా వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ పేరు ప్రపంచంలో అత్యంత సంపన్నుల జాబితాలో ఉంది. ఇది దాదాపు అందరికీ తెలుసు. ముఖేష్ అంబానీ వ్యాపారం లేదా అతని లైఫ్ స్టైల్ ఎప్పుడు కూడా చర్చనీయాంశంగా ఉంటుంది. అయితే ఈరోజు మనం ముఖేష్ అంబానీ గురించి కాదు, 3 లక్షల రూపాయల టీ తాగుతూ 40 లక్షల చీర ధరించే రిలయన్స్ ఫౌండేషన్ చైర్మన్ అలానే ఫౌండర్ నీతా అంబానీ గురించి. నీతా అంబానీ తన ఖరీదైన వస్తువుల కలెక్షన్ అలానే విలాసవంతమైన లైఫ్ స్టైల్ గురించి ఈ రోజు చెప్పుకోబోతున్నాము. నీతా అంబానీ యువరాణి కంటే తక్కువేమీ కాదు. ఫ్రెండ్స్, నీతా అంబానీ నేడు రాజరిక జీవితాన్ని గడుపుతున్నప్పటికీ ఆమె స్కూల్లో టీచర్గా ఉన్న సమయం చాలా తక్కువ మందికి తెలుసు. ఆమె మధ్య తరగతి కుటుంబానికి చెందినవారు. అయితే కాలం మారడానికి ఎంతో కాలం పట్టదని అంటూ ఉంటారు కదా, అలానే ముఖేష్ అంబానీతో వివాహం తర్వాత నీతా అంబానీ జీవితంలో అలాంటి మార్పే జరిగింది. ఆ రోజు నుంచి ఆమెకి ఎటువంటి లోటు కూడా లేదు. సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం నీతా అంబానీ తన ఖరీదైన లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Number 1, sari collection. Friends, మీరు ధనవంతుల ఇల్లు, కార్లు గురించి వినే ఉంటారు. అయితే ఈరోజు మన దేశంలోనే ధనవంతులైన ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ శారీ కలెక్షన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, నీతా అంబానీ చాలా అందంగా ఉంటుంది. అలానే తన ఫ్యాషన్ సెన్స్ కూడా చాలా బాగుంటుంది. సిచ్యువేషన్ ఏదైనప్పటికీ నీతా అంబానీ తన డిజైనర్ అవుట్ఫిట్స్ తోటి ఎప్పుడు అందరినీ మెప్పిస్తూ ఉంటుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆమె వేసుకున్న అవుట్ఫిట్ మరొకసారి మళ్ళీ వేసుకోదు. ఫ్రెండ్స్, తన వార్డ్రోబ్లో ఇలాంటి చాలా ఖరీదైన ప్రత్యేకమైన చీరలు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను ఎటువంటి నీతా అంబానీ చీర గురించి చెప్తున్నానంటే దాని ధర అక్షరాల 40 లక్షలు. అవును, 40 లక్షలు. ఏంటి షాక్ అయ్యారా? ఈ చీరలో అంత ప్రత్యేకత ఏముందో అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నీతా అంబానీ తన కొడుకు ఆకాష్ అంబానీ వివాహానికి సంబంధించిన ఒక ఈవెంట్లో కట్టుకోవడానికి ఈ చీరని డిజైన్ చేశారు. చెన్నై సిల్క్స్ డైరెక్టర్ శివలింగం దీన్ని డిజైన్ చేశారు. వివాహ పాతు అని పేరు పొందిన ఈ చీరలో డిజైనర్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఈ బ్లౌజ్ వెనక శ్రీనాథుని యొక్క చిత్రం కూడా ఉంటుంది. ప్రముఖ painter Raja Ravi Varma painting replica ఆధారంగా ఈ చీరను తయారు చేశారు. ఈ చీర బంగారు నక్షత్రాలతో ఎంబ్రాయిడరీ చేశారు. బంగారమే కాకుండా ఎమరాల్డ్, రూబీ, పర్ల్స్ వంటి రత్నాలను కూడా ఇందులో ఉపయోగించారు. ఈ చీరలో ప్రత్యేకత ఇక్కడితో అయిపోలేదు. ఈ అందమైన చీరను కాంజీవరం కళలో నిష్ణాతులైన 36 మంది మహిళా కళాకారులు తయారు చేశారు. 8 కిలోల బరువున్న ఈ చీరను పూర్తి చేసేందుకు ఆ కళాకారులకు ఏడాదికి పైగా సమయం పట్టింది. ఫ్రెండ్స్, ఒక కామన్ మ్యాన్కి ఈ 40 లక్షల విలువైన చీర అనేది ఆలోచించడమే చాలా పెద్ద విషయం. దీని గురించి మీరేమంటారో కమెంట్ చేయండి. Number 2, jewellery.
ప్రతి మహిళలాగే నీతా అంబానీకి కూడా డిజైనర్స్ డ్రెస్సెస్ అన్నా జ్యువెలరీ అన్నా చాలా ఇష్టం. ఏ మహిళ అయినా తన అభిరుచిని నెరవేర్చుకోవడానికి ముందు 100 సార్లు ఆలోచిస్తుంది. అయితే నీతా అంబానీ మాత్రం అలా కాదు. ఆమె ఖరీదైన ఆభరణాలు కొనుగోలు చేసే ముందు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. నీతా అంబానీకి బంగారం అన్నా కుందన్ జ్యువెలరీ అన్నా చాలా ఇష్టం. తన ప్రొఫెషనల్ యాక్టివిటీస్ అటెండ్ అవ్వడానికి నీతా అంబానీ సాలిటైర్ జ్యువెలరీని ధరించడానికి ఇష్టపడుతుంది. నీతా అంబానీ ఏదైనా స్టార్ పార్టీకి లేదా ఈవెంట్కి వెళ్ళినప్పుడు బాలీవుడ్ ప్రముఖులందరూ కూడా ఆమె లుక్ చూడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నీతా అంబానీకి తన అవుట్ఫిట్కి తగినట్లుగా జ్యువెలరీని ఎలా మార్చుకోవాలో కూడా బాగా తెలుసు. ఆకాష్ అంబానీ పెళ్లిలో నీతా రెడ్ శారీలో green and white emerald jewellery వేసుకుంది. ఇది నీతా జ్యువెలరీ కలెక్షన్లోనే అత్యంత కాస్ట్లీ జ్యువెలరీలో ఒకటిగా చెప్తూ ఉన్నారు. కోట్ల విలువైన నెక్లెస్, అలానే తన దగ్గర చీప్గా ఉన్న ఉంగరం ధర కూడా 5 నుండి 7 లక్షల రూపాయల వరకు ఉంటుంది. అయితే నీతా అంబానీ జ్యువెలరీలో ఆమెకు ఇష్టమైనది ఒక విలువైన డైమండ్ రింగ్. ఇది ముఖేష్ అంబానీ తనకు ప్రపోజ్ చేస్తున్నప్పుడు ఆమెకు గిఫ్ట్ చేశాడు. 30 నుండి 32 సంవత్సరాల క్రితం దీని ధర 18,700 రూపాయలు. నెంబర్ 3, టీ. ప్రతి ఒక్కరు కూడా తమ ఉదయాన్ని ఒక సిప్ టీతో ప్రారంభిస్తారు. ఆ టీ కాస్ట్ వచ్చేసరికి 10 లేకపోతే 20 లేకపోతే 100 రూపాయలు ఉంటుంది. ఇది సామాన్యులు ప్రతిరోజు ఉదయం తాగే టీ కాస్ట్. అయితే దేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ రోజు ప్రారంభించడానికి తాగే టీ కాస్ట్ తెలిస్తే మీరందరూ ఖచ్చితంగా షాక్ అయిపోతారు. అయితే గీతా అంబానీ ఒకరోజు టీ ధర ఒక కామన్ మ్యాన్ జీవితాంతం ఉపయోగించే టీ ధర కంటే చాలా ఎక్కువ. అవును, నీతా అంబానీ తన రోజును ప్రారంభించడానికి తాగే టీ ధర అక్షరాల 3 లక్షలు. ఏంటి ఆశ్చర్యపోయారా? కానీ ఇది అక్షరాల నిజం. అయితే మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు, ఈ టీలో అంత ప్రత్యేకత ఏంటి, దాని కాస్ట్ ఎందుకు అంత పెరిగిపోయింది అని. ఆమె తాగే టీ ఆకులు బాగా కాస్ట్లీ, అలానే ఆమె తాగే కప్పు కూడా కాస్ట్లీ. ఆమె బంగారు కప్పులో టీ తాగుతుంది. ఒక మీడియా ఇంటర్వ్యూలో నీతా అంబానీకి ఏ ఖరీదైన వస్తువు అంటే చాలా ఇష్టం అని అడిగినప్పుడు ఆమెకు టీ అంటే చాలా ఇష్టమని చెప్పింది. ఆమె ఎప్పుడూ గోల్డ్ కప్లోనే టీ తాగుతుంది. ఇది తన ఆరోగ్యానికి ఒక కారణమని కూడా చెప్పింది. నీతా అంబానీ టీ తాగే కప్ జపాన్కు చెందిన పురాతన కాక్రీ బ్రాండ్ 9 రిటేక్ తయారు చేసింది. ఈ ఫ్యాక్టరీ సెట్ మొత్తం 50 పీసెస్ ఉంటాయి. సెట్ కాస్ట్ వచ్చేసరికి 1.5 క్రోర్స్. ఇప్పుడైంది కదా ఒక కప్పు టీ కాస్ట్ 3 లక్షలు. ఆమెకు 50 ఏళ్లు దాటినప్పటికీ ఆమె అందంగా కనిపించడానికి బహుశా ఇది ఒక కారణం కావచ్చు. ఆమె వయసును ఎవ్వరు కూడా ఊహించలేరు. ఈ విషయం చెప్పినందుకైనా ఒక లైక్ పడాల్సిందే. Number 4, watch collection. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాచెస్ సమయాన్ని చెప్తాయి. కొన్నిటిని డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కొన్నిటిలో ఉపయోగించే మెషిన్ ప్రత్యేకంగా ఉంటుంది. నీతా అంబానీ ధరించే వాచ్ మామూలు వాచ్ల కంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. తన వాచ్ కూడా టైం చెప్తుంది. కాకపోతే అభిరుచి చాలా పెద్ద విషయం కదా. అలానే నీతా అంబానీ వాచ్ బ్రాండ్ వేరు బ్రేగ్రియా, కార్డియర్, రాడో, కెల్విన్ కెల్విన్ లాంటి బ్రాండ్లకి చెందినవి. ఈ బ్రాండ్ వాచ్ రేంజ్ వచ్చేసరికి స్టార్టింగే 2 లక్షలు ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏ బ్రాండ్ వాచ్ యూజ్ చేస్తున్నారు? కమెంట్ చేయండి. Number 5, bag collection. Nita అంబానీకి luxuries hand bags అన్నా చాలా ఇష్టం. తన దగ్గర అన్ని రకాల కలెక్షన్ ఉంటుంది. బహుశా ప్రపంచంలో నీతా అంబానీ దగ్గర లేని బ్రాండ్ అంటూ లేదని చెప్పుకోవచ్చు. ఆర్మీస్, ఛానల్, గోయాట్, జిమిచూ వంటి బ్రాండ్ల హ్యాండ్ బ్యాగ్లను తీసుకువెళ్లడం నీతాకి చాలా ఇష్టం. చాలా ఫంక్షన్లలో నీతా అంబానీ జుడిత్ లైవ్ నుంచి గ్లామరియస్ గణేష్ క్లచ్తో కనిపిస్తూ ఉంటుంది. ఈ చిన్న సైజ్ క్లచ్ వజ్రాలతో నిండి ఉంటుంది. దీని ధర 3 నుండి 4 లక్షల వరకు ఉంటుంది. మీరు కూడా లగ్జరీస్ హ్యాండ్ బ్యాగ్లను ఇష్టపడితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Number 6, lipstick. ప్రతి స్త్రీకి లిప్స్టిక్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం. మీరు కూడా చాలా బ్రాండ్ లిప్స్టిక్స్ని యూజ్ చేసే ఉంటారు. వాటి ధర 100 రూపాయల నుండి మరీ ఎక్కువైతే 1000 రూపాయల వరకు ఉండొచ్చు. అయితే నీతా అంబానీ యూజ్ చేసే లిప్స్టిక్ ధర వింటే మాత్రం మీ కళ్ళు తిరుగుతాయి. ఎందుకంటే నీతా అంబానీ లిప్స్టిక్ చాలా ఖరీదైంది. ఎంత ఖరీదైనదంటే ఒక సామాన్యుడు తన ఇంటిని కొనుగోలు చేయగలుగుతాడు. నీతా అంబానీ దగ్గర దాదాపు 40 లక్షల విలువైన లిప్స్టిక్ కూడా ఉంది. ఈ లిప్స్టిక్ని ప్రత్యేకంగా ఆర్డర్ చేయించి తయారు చేయించుకుంది. ఇది బంగారం, వజ్రాలతో నింపబడి ఉంటుంది. అందుకే ఇది చాలా ఖరీదైనది. Number 7, shoe collection. Reliance industry ఓనర్కి బ్యాగ్స్తో పాటు షూస్ అన్నా కూడా చాలా ఇష్టం. Garcia, Jimmy Choo, Alvaro, Marlon brands shoes and chappals తన దగ్గర ఉన్నాయి. స్టార్టింగ్ రేంజే లక్షల రూపాయల నుండి ఉంటుంది. నీతా అంబానీ ఒకసారి వేసిన షూ కానీ చెప్పులు కానీ మళ్ళీ వాడదు. ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పటిదాకా మీరు అప్పుడప్పుడు విన్న బ్రాండ్స్. కానీ నీతా అంబానీ లగ్జరియస్ లిస్ట్లో ఇవే కాకుండా ఎవరికి తెలియని ఫేమస్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి. Number 8, water. Friends, ఇప్పటివరకు నీతా అంబానీ యూజ్ చేసే చాలా పర్సనల్ అండ్ లగ్జరియస్ థింగ్స్ గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు చెప్పేది నీతా అంబానీ తాగే నీరు గురించి. ఈ నీటి ఇంపార్టెన్స్ అండ్ దాని ధర గురించి తెలిస్తే మీ కళ్ళు బయర్లు కమ్ముతాయి. నీతా అంబానీ తాగే 750 ml water bottle ధర 40 లక్షలు ఉంటుంది. అవును, 40 లక్షలు. ప్రపంచంలో చాలా తక్కువ మంది మాత్రమే ఈ నీటిని తాగుతారు. లక్షల్లో ఉన్న ఈ నీటిని సామాన్య ప్రజలు ఎవ్వరూ తాగలేరు. ఈ వాటర్ విదేశీ brand Aqua de Crystal Tribute. దీని ధర సుమారు $60,000. ఇది భారతీయ కరెన్సీలో 40 లక్షలు అవుతుంది. ఈ నీరు ఎందుకు ఇంత ఖరీదైనది అని ఆలోచిస్తున్నారా? ఈ బాటిల్ ప్రత్యేకత ఏమిటంటే ఈ బాటిల్ స్వచ్ఛమైన బంగారంతో తయారు చేయబడింది. అంతేకాకుండా ఈ బాటిల్ ఇతర రత్నాలలో కూడా దొరుకుతుంది. ఈ నీటిలో 5 గ్రాముల బంగారం కూడా కలుపుతారు. ఇది ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకే ఈ నీరు చాలా ఖరీదైనది. ఫ్రెండ్స్, ఒకవైపు ప్రజలకు సాధారణ నీరు కూడా దొరకట్లేదు. ధనవంతులు నీరు కోసం 40 లక్షలు ఖర్చు చేస్తున్నారు. ఏమనాలి? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.